రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ తనదైన శైలిలో ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. నిన్న లగచర్ల రైతుల అంశంపై సభలో చర్చించాలని పట్టుపట్టగా స్పీకర్ అనుమతించలేదు. దీంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టాలని గులాబీ పార్టీ పిలుపునిచ్చింది. లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి చిత్రహింసలకు గురి చేశారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. జైళ్లలో నిర్బంధించి రైతన్న చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ అమానవీయ అణచివేత విధానాలను నిలదీయాలని కేటీఆర్ ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు ఇవ్వాలని పిలుపునిచ్చారు. లగచర్ల రైతులపై కేసులను ఎత్తివేసి వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.